అన్నమయ్య జిల్లాలో ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించాలంటూ ఓ ప్రేమ జంట జిల్లా ఎస్పీ కార్యాలయాన్ని ఆశ్రయించారు.
అన్నమయ్య జిల్లా రామసముద్రం గ్రామానికి చెందిన నరేంద్ర, దీప గత 9 సంవత్సరాలుగా ప్రేమించుకున్నారని, ఇరువురి కులాలు వేరే కావడంతో ఇంట్లో అంగీకరించలేదని మే 4వ తేదీన కడపలో ప్రేమ వివాహాన్ని సాంప్రదాయబద్ధంగా చేసుకుని పోలీసులను ఆశ్రయించామన్నారు. కడప పోలీసులు ఇరువురి కుటుంబీకులను పిలిపించి గతంలో కౌన్సిలింగ్ ఇచ్చారని, అయినా కూడా ఇరువురి తల్లిదండ్రులు చంపుతామని బెదిరిస్తున్నారని ఆరోపించారు. తమకు తమ కుటుంబీకులతో ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని అన్నమయ్య జిల్లా ఎస్పీకి వినతిపత్రం సమర్పించడం జరిగిందన్నారు.
గోపన దీప అనే నేను గత 9 సంవత్సరాల నుంచి నరేంద్ర అనే అబ్బాయిని లవ్ చేస్తున్నాను. 24వ తేదీ 4వ నెల 2024న మేము మొన్న వివాహం చేసుకున్నాము. వివాహం చేసుకున్న తర్వాత కడపకి వెళ్ళాము. అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. అక్కడ పోలీస్ స్టేషన్లోకి మా పేరెంట్స్ని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించారు. మా పేరెంట్స్ అక్కడికి వచ్చి బెదిరించారు, చంపేస్తాము అది ఇది అన్నారు. మా దగ్గర ఉన్న గోల్డ్, మొబైల్ అన్నీ తీసుకుని మేము ఏదైనా ఆత్మహత్య చేసుకొని చనిపోతాము లేదా వాళ్ళ పేరెంట్స్ని చంపేస్తాము అని చెప్తున్నారు. తర్వాత మళ్ళీ ఫోన్ చేసి సార్కి బెదిరిస్తున్నారు. ఇక్కడున్న వాళ్ళ తల్లిదండ్రులకి ఏమన్నా అవుతుంది అనే భయంతో ఉన్నాం మేము. తల్లిదండ్రులకి ఏమన్నా అవుతుందని భయంతో ఉన్నాము. వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు అంటే వాళ్ళు రాజకీయ పరంగా ఎక్కువగా ఉన్నారు, ప్లస్ ఆస్తి పరంగా ఎక్కువగా ఉన్నారు. మేము ఎక్కువ క్యాస్ట్ అయ్యి వాళ్ళు తక్కువ క్యాస్ట్ అవ్వడం వల్ల ఇలా చెప్తున్నారు వాళ్ళు చంపేస్తామనే మాట. ఈరోజు మేము RAYACHOTY SP police స్టేషన్కి వచ్చాము. ఇక్కడ మాకు రక్షణ కల్పిస్తారని కోరుకుంటున్నాము.
మిమ్మల్ని ఏమైనా
మమ్మల్ని చంపేస్తాము అని బెదిరిస్తున్నారు. ఊర్లో నుండి పోండి అని నరేంద్ర వాళ్ళ ఫ్యామిలీని బయటికి పంపిస్తున్నారు. అలాగే గోపి అనే అబ్బాయి ఊరు మొత్తం వెళ్ళి అందరూ ఎవరు నరేంద్ర అనే ఫ్యామిలీతో ఎవరు మాట్లాడకూడదు, వాళ్ళని ఊర్లో నుంచి బయటికి పంపించాలని వాళ్ళని బెదిరిస్తున్నారు. అందుకు నరేంద్ర తల్లిదండ్రులు ఎక్కువగా భయపడుతున్నారు. మాకు ఒకే ఒక అబ్బాయి ఏమన్నా అవుతుందేమో అనేసి భయంతో ఉన్నారు. కానీ మాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాము.
ఓకే సార్,
చెప్పు ఎస్పీ.
మేము
ఈరోజు నేను రాయచోటి జిల్లా అయిన ఎస్పీ గారి దగ్గరికి వచ్చాను. అక్కడ మాకు ప్రాణహాని జరుగుతుందని, నాకు నరేంద్రకి వాళ్ళ తల్లిదండ్రులకు జరుగుతుందని ఇక్కడ ఎస్పీ గారి కాడికి వచ్చాము. మాకు ప్రాణహాని జరగకుండా రక్షణ కల్పించాలని ఎస్పీ సార్ గారిని కోరుకుంటున్నాము.
పత్రం ఇవ్వబోతున్నాము. ఎక్కువగా అమ్మ, నాన్న, అక్క, అక్క వాళ్ళ సైడ్ ఉన్న వాళ్ళు, ఇంకా అమ్మ వాళ్ళ అన్న వాళ్ళు, గోపి, ఎక్కువగా గోపి అనే అబ్బాయి టార్చర్గా చెప్తున్నాడు అందరికీ.
పేర్లు?
ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఆ అబ్బాయి ఇలానే అన్నాడు. లవ్ చేస్తున్నప్పుడు కూడా ఇలానే అన్నాడు. అతన్ని చంపేస్తాము, నిన్ను చంపేస్తాము అని చెప్పారు మ్యారేజ్ చేసుకున్నా కూడా. అలాగే వంశీ కళ్యాణి మన పోలీస్ స్టేషన్ లేకొచ్చి నా ఫోన్ తీసుకెళ్ళింది, నా దగ్గర ఉన్న బంగారు మొత్తం తీసుకెళ్ళిపోయింది. ఇంకా వాళ్ళ మామ, వాళ్ళ హస్బెండు అందరూ, రాధాకృష్ణ మామ, నాగభూషణ్ అనే వాళ్ళు ఫోన్లు చేసి మరీ బెదిరిస్తున్నారు మమ్మల్ని, చంపేస్తాం చంపేస్తామని బెదిరిస్తున్నారు. అలాగే నరేంద్ర వాళ్ళ నాన్న కువైట్లో ఉంటే అతనిని ఏమన్నా చేస్తారో అని భయం వేస్తుంది. లేకంటే అక్కడ అతన్ని స్టేషన్లో వేసి మళ్ళీ ఇంటికి పంపిస్తారా అనే భయంతో ఉన్నాము. రక్షణ కల్పించాలని ఎస్పీ సార్ గారిని కోరుకుంటున్నాము.